Bengaluru rave party case విచారణను పోలీసులు ముమ్మరం చేశారు. rave party కేసులో అరెస్ట్ అయి అరెస్ట్ అయిన తెలుగు సినీ నటి హేమాను పోలీసులు విచారిస్తున్నారు. రేవ్ పార్టీలో పాల్గొనడంతో పాటు డ్రగ్స్ వినియోగించారనే అభియోగాలు ఎదుర్కొంటున్న హేమాను విచారించేందుకు బెంగళూరు సీసీబీ పోలీసులకు అనుమతి లభించింది. అయితే బుధవారం అనేకల్ న్యాయస్థానం ముందు ఆమెను హాజరుపరిచి మూడు రోజులు కస్టడీకి ఇవ్వాలని అధికారులు విన్నవించుకున్నారు. అయితే ఇరవై నాలుగు గంటల పాటు ఆమెను విచారిస్తే చాలని న్యాయస్థానం సూచించింది. ఇవాళ సాయంత్రం ఐదు గంటలకు తిరిగి కోర్టులో హాజరుపరచాలని సూచించింది. పాల్గొన్న హేమ రక్త నమూనాలను సేకరించి వైద్య పరీక్షకు పంపించగా మాదక ద్రవ్యాలు తీసుకున్నట్లు వెల్లడైంది. విచారణకు హాజరు కావాలని సీసీబీ పోలీసులు రెండుసార్లు ఆమెకు నోటీసులు ఇచ్చారు. అయితే హేమ రాకుండా ఈ నెల మూడున సీసీబీ కార్యాలయంలో ప్రత్యక్షమైంది. విచారణ సమయంలో పరస్పర వివాదమైన ప్రకటనలు చేయడం, rave party దాడి సమయంలో తప్పుడు పేరు చెప్పడం, సెల్ ఫోన్ ఇవ్వకుండా తదితర కారణాలతో ఆమెను సీసీబీ పోలీసులు అరెస్టు చేసి పరస్పర ఆగ్రహర కేంద్ర కార్యాలయానికి తరలించారు. అయితే రేవ్ పార్టీకి సంబంధించిన విషయాలపై హేమాను పోలీసులు విచారించనున్నారు.